PMC సార్కి నా కృతజ్ఞతలు. అలాగే అంబికా మేడం గారు ఒకసారి పిలిచి, బాబు నువ్వు జ్ఞానంలోకి వస్తే నీకు అన్ని అద్భుతాలు వస్తాయి, అన్నీ తెలుసుకుంటావు అని మీ మిస్సెస్ కూడా మీరు వస్తే మీ అనుభవం మంచి చెడ్డలకు తెలుస్తుంది అనేసి ప్రతి ఎక్కడికి వచ్చినా మీ ఆవిడ మా ఆయన వస్తారు వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు అనేసి వచ్చేస్తున్నారు అనేసి అనగల్లే మాకు కూడా ఇంకెళ్ళాలి వెళ్ళాలి అనిపించింది.
శాకాహార ర్యాలీలకి వస్తున్నారు. శాకాహార ర్యాలీలు వస్తూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. చేసిన తర్వాత నాకు శాకాహార ర్యాలీ వచ్చిన తర్వాత ఒళ్ళంతా అదొకలాగా పులకించేస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే మీకు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఆ మాంసాహారాన్ని వదిలిపెట్టారా, లేదంటే ఇంకా దానికోసం మీకు ఏమైనా తినాలనే ఆలోచన కలుగుతుందా? ఈ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత దాన్ని మాంసాహారాన్ని వదిలిపెడతారా అనేది ఒక్కసారి ప్రేక్షకులకు తెలియజేయండి.
శాకాహార ర్యాలీకి వెళ్తున్నామండి. వెళ్తుంటే వాళ్ళు శాకాహార ర్యాలీ గురించి అడుగుతుంటే అవి సూదులతో పొడుస్తున్నట్టుగా నాకు అనిపిస్తుందండి. దానివల్ల నాకు మనసు మాత్రం దాని మీదకి వెళ్ళటం లేదు. అందువల్ల సూదులతో పొడుస్తున్నది ఏంటి ఏంటి అనేసి అని అడుగుతుంటే అదే తాలూకుది ఉంటుందని చెప్తున్నారు. అందువల్ల నేను ఇంతవరకు దాని గురించి ఇంకా మాట్లాడుకోలేదు. అయితే శాకాహార ర్యాలీ గురించి మాట్లాడుతుంటే మాకు ఒళ్ళంతా జలదరించినట్టుగా సూదులతో పొడుస్తున్నట్టుగా అనిపిస్తుంది.
రోజుకి ఎంత టైం చేస్తున్నారు ధ్యానం?
కానీ ఉదయం, సాయంత్రం, నైటు, ఉదయం ఒక గంట, సాయంత్రం నైట్ ఒక గంటనండి.
అంటే ఇదివరకు ప్రాపంచిక జీవితంలో మీరు ఎక్కువ మునిగిపోతుండేవారు. మీ యొక్క వ్యాపారాలు, బంగారు షాపులో పనిచేసేవారు, నెక్స్ట్ మీది యొక్క వ్యాపారం పెద్ద వ్యాపారం, అద్దాల షాపు. మీరు ఎంతో బిజీగా ఈ ప్రాపంచిక జీవితంలో మునిగిపోయారు. ఇప్పుడు సడన్గా ఆ వెంకటలక్ష్మి మీ భార్య ద్వారాగా ఈ ధ్యాన మార్గంలోకి వచ్చారు. ఆ ప్రాపంచిక విషయాలన్నీ, ఆ వ్యాపార విషయాలన్నీ విడిచిపెట్టేసి ఈరోజు ఈ ధ్యాన మార్గంలో ఉన్నారు. మీకు ఏం అనిపించలేదా అంత వ్యాపారాన్ని ఒక్కసారిగా వదిలిపెట్టి ఈ ధ్యాన మార్గంలోకి వచ్చేసారు?
ఈ ధ్యాన మార్గంలోకి వచ్చినందుకు మా పిల్లల వల్ల చాలా మటుకు సబరయ్యామండి. ఆ సబర వల్ల ఇంకెందుకు నేను పిల్లలకి అందరికీ మ్యారేజ్లు చేశాను, మనవల్ని పొందాను, ఇంకెందుకు నాకు ఇది ఇబ్బంది అనేసి పిల్లలకి అందరికీ అప్పచెప్పేశాను. ఇంకెందుకనేసి ఈ ధ్యానంలోకి నేను వచ్చి ఈ ధ్యానంలోకి ఎవరు ఎక్కడ పిలిస్తే అక్కడికి అవకాశం ఉన్నంత వరకు వెళ్తున్నానండి.
పిరమిడ్ కట్టాలనే ఒక సంకల్పం ఉన్నదని చెప్పి తెలిసింది. ఈ పిరమిడ్ కట్టడానికి ఏదైనా అవకాశాలు ఉన్నాయా లేదా ఒకసారి ఆ ప్రేక్షకులకు తెలియజేయండి.
పిరమిడ్ అయితే మా పాతిళ్ళు ఉన్నాయండి, అది అమ్మకం పెట్టామండి.
అమ్మకం పెడితే అది అయిపోయిన తర్వాత మేము అనుకున్న అమౌంట్ కానీ వస్తే అందులో ₹1,00,000 తీసి మాకు అవకాశం ఉంటే పరిమితి కట్టినందుకు, లేదా అవకాశం లేకపోతే ఆ ₹1,00,000 పరిమితులు అందరికీ డొనేషన్ చేయనందుకు మేము అనుకుంటున్నామండి.
ఈ ధ్యానంలోకి రాకముందు ఎక్కువ పిల్లల గురించి ఆలోచిస్తూ ఉండేవారు. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అవన్నీ మరిచిపోయి ఎంతో ఒక హ్యాపీగా చిన్నపిల్లలాగా ఆ శాకాహార ర్యాలీలో ఆ డ్యాన్స్ వేస్తూ కేరింతలు కొడుతూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నారు. అంటే దానికి కారణం మీరు చేసే ధ్యాన సాధన అంటారా అనేది ఒకసారి తెలియజేయండి.
పిల్లలు చాలా మట్టుకి ఇవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలు చాలా మట్టుకి ఇబ్బందులు పెడుతున్నారండి. ఇబ్బందులు పెట్టాక ఇంక ఎందుకు నాకు మనశ్శాంతిగా ఇందులో ఉంటుందనేసి నేను వచ్చానండి. వచ్చిన తర్వాత ఈ ధ్యానం గురించి, శాకాహారకుల గురించి చెప్తుంటే ఇంక ఇవన్నీ వీళ్ళతో కలిసిపోతే మనకు అవన్నీ మర్చిపోతాం.